సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, నెక్స్ట్ జవహర్లాల్ నెహ్రూలు వంటి గొప్ప నాయకులు తమ జీవితాన్ని దేశానికి అంకితం ఇచ్చారు.
వినాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ.
My name is Durga Bhavani. Happy Independence to you all.
సమైక్య భారతం, సమగ్ర భారతం, నిరంతరం వినూతనం పురోగమించిన మహేతిహాసం, మహేతిహాసం. వందనీయ జననీయో భారతావని, మహిమాన్విత ధరణి సౌభాగ్య జీవని, వందనీయ జననీయో భారతావని.
విశ్వేశలింగమై కనికరించరా, లిఖితమునిక పరపర పర తెలిపి అమృతమే కురిపించరా, రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభముల కని అభయం.
పుష్పగుచ్చం, పుష్పగుచ్చం మేడం. మన కళాశాల గౌరవ ప్రిన్సిపల్ డాక్టర్ వీర రాఘవయ్య గారు సాదరంగా వారు చక్కగా పుష్పాసనం ఆసనంగా ఆహ్వానిస్తున్నాం. వారికి పుష్పగుచ్చాన్ని కళాశాల విద్యార్థిని అందిస్తారు. ఈ సమయంలో ఇవరకు నిండుదనం హుందాతనం తెచ్చిన మృదుభాషి, మితభాషి, స్మితభాషి, యశస్వి, మనస్వి, తేజస్వి బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ సెక్రటరీ గారైన శ్రీ శ్రీ మానవ నాగేశ్వర గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. శ్రీ శ్రీ మానవ నాగేశ్వర గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. మీ కవితావసరం వచ్చారు. మరి పుష్పగుచ్చాన్ని భవానీ మేడం గారు అందించవలసిందిగా కోరుతున్నాం. గౌరవంగా స్వాగతం, సుస్వాగతం సార్, ధన్యవాదాలు. ఇక ఈనాటి మరొక ముఖ్య అతిథి మన కళాశాల పాలక వర్గ అతిథులైనటువంటి తాళ్ళూరి రామకృష్ణ గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. శ్రీ తాళ్ళూరి రామకృష్ణ గారు వారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా విద్యార్థులు కోరుతున్నాం. తాళ్ళూరి రామకృష్ణ గారు మన పాలక వర్గ సభ్యులు, వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నారు. వారి పుష్పగుచ్చాన్ని మహాలక్ష్మి అందిస్తుంది. ప్రీతి కొరటాల గారు.
పుష్పగుచ్చం పాలూరు రామకృష్ణ గారికి. చక్కగా జాతీయ పతాక ఆవిష్కరణ అనంతరం రెపరెపలాడుతున్నటువంటి మువ్వన్నెల జెండాను ఎగురవేస్తూ చక్కగా ఎన్సిసి గౌరవ వందనాన్ని బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు శ్రీ శ్రీ పల్లిన శ్రీనివాసరావు గారు ఎన్సిసి విద్యార్థుల యొక్క గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు. స్వాగతం తెలియజేస్తున్నారు. అటువంటి అవిరళమైనటువంటి పట్టుదలకు వారికి ప్రత్యేకంగా శిరసు వంచి నమస్సులు తెలియజేస్తూ ఇంతటి కమనీయమైనటువంటి కళాశాల నిజంగా ఎన్సిసి ఎంత అపురూపంగా ఎంతోమంది విద్యార్థులు ఎన్సిసి ద్వారా వారు గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళారు. ఆ యొక్క ధన్యత మరి బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ యొక్క మరి వారి ఆదా అభిమానాలు కారణం. ఇలాంటి మంచి విన్యాసాలు, చక్కని విన్యాసాలు అందరూ బురదల నేరబాబు గారి విద్యార్థులు గంగారెడ్డి మేఘనాన్ని చక్కగా ఎన్సిసి విద్యార్థులు చక్కని ఎన్సిసి విన్యాసాలు చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు. చక్కని ఈ ఎన్సిసి ఏర్పాటు చేసిన మాన్యవర్యులు కళాశాల పాలక వర్గానికి ఒక్కసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఎన్సిసి యొక్క క్రమశిక్షణకు.